పార్లమెంట్లో తెలంగాణ వాణి వినిపించాలన్నా, తెలంగాణ మరింత అభివృద్ధి చెందాలన్నా అది బీఆర్ఎస్తోనే సాధ్యమన్నారు ముస్తాబాద్ ఎంపీపీ జనగామ శరత్రావు. karimnagar ఎంపీగా బీఆర్ఎస్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ను భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మీడియాతో మాట్లాడిన శరత్రావు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో వినోద్ కుమార్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. అబద్ధపు ఆరు గ్యారంటీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీని, హిందూ ధర్మం పేరుతో ముందుకెళుతున్న భాజపా పార్టీలను ప్రజలు నమ్మే ప్రసక్తి లేదన్నారు. కావున ప్రతి ఒక్కరూ కేసీఆర్ పై నమ్మకంతో వినోద్ కుమార్ కు ఓటు వేసి గెలిపించి పార్లమెంటుకు పంపించినట్లయితే తెలంగాణ వాణి వినిపించడానికి అవకాశం ఉంటుందన్నారు.
ఈ రాష్ట్రంలో మరి బీఆర్ఎస్ ప్రభుత్వం తదుపరి నాలుగు వందల ఇరవై అబద్ధపు హామీలతో మరి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మాకు వంద రోజుల అవకాశం ఇవ్వండి, ఆ తర్వాత తెలంగాణ ప్రజలకు ఒక అల్లావుద్దీన్ లాంటి అద్భుతమైనటువంటి దీపంతో మేము ఒక అందమైనటువంటి తెలంగాణను చూపెడతామని చెప్పి మాట్లాడినటువంటి సందర్భంలో మేము కూడా గత నాలుగు మాసాల నుండి కూడా మేము ప్రెస్ రిలీజ్ చేయలేదు. కానీ ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చినాయి. మా అభ్యర్థి గౌరవనీయులు తెలంగాణలో వాణిని బాణిని వినిపించేటువంటి సత్తా కలిగినటువంటి నాయకులు బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు నిన్న నామినేషన్ అటువంటి వేసినటువంటి సందర్భం. మరి ఇప్పుడు మేము ప్రజల్లోకి తప్పనిసరిగా వెళ్తున్నాం, వెళ్ళడం తప్పదు. ఎందుకంటే ఎలక్షన్లు అనేటి ప్రజాస్వామ్యంలో ప్రతి పార్టీకి గీటురాయి.
తప్పకుండా మే పదమూడు నాడు జరిగే ఎలక్షన్లో వినోద్ కుమార్ గారికి మన కారు గుర్తు కోటేసి పెద్ద మెజారిటీతో గెలిపిస్తేనే మళ్ళీ ఈ ప్రాంతం గురించి, మన గురించి మన గురించి మాట్లాడే వ్యక్తి మనోడైతే మన గురించి మాట్లాడతారు. కాబట్టి ఆ రెండు జాతీయ పార్టీలకు మన మీద ప్రేమ ఎందుకు ఉంటుంది? మన ప్రాంతం మీద, మన కుటుంబం మీద, మన వ్యవస్థ మీద పట్టున్న పార్టీ, మన గురించి నిత్యం ఆలోచించే పార్టీ బీఆర్ఎస్ పార్టీ. మన బాగోగుల గురించి తెలంగాణలో ప్రతి కడుపు చూసేది ఇలా కేసీఆర్ గారు. కాబట్టి దయచేసి గమనించుకోవాలి. చాలా మీరు గమనించాలి, మా మండల ప్రజలు చాలా దగ్గర పంటలు ఎండిపోయినాయి, మన మండల తక్కువ ఎండిపోయినాయి. ఎందుకంటే మల్లన్న సాగర్ నీళ్లు పోయినసారి కేసీఆర్ గారు మల్లన్న సాగర్ నీళ్లు నింపిరు కాబట్టి ఆ నీళ్లు ఇడుచుకుంటే బ్రహ్మాండంగా మానేరులోకి ఇడుచుకున్నాం. మానేరు నుంచి వచ్చే కాలువ ఈ రోజుకి వస్తుంది. మల్లన్న సాగర్ కాలువ వచ్చి ఇలా ముస్తాబా చెరువు, మద్దికుంట, మోయిన్కుంట, చీకోడు, కొండ చెరువు దాకా పోయినాయి.